నమస్తే అండి, నేను rajak. సీఎం రిలీఫ్ ఫండ్ కి 10 కోట్ల రూపాయల విరాళం ప్రకటించినటువంటి rajak నేనే. అంటే అక్షరాల 10 కోట్ల రూపాయలు ఎప్పుడు ఇస్తావని చెప్పేసి మీరు అడగొచ్చు. ఇచ్చేద్దాం, ఏముంది, నోటి మాట ఇచ్చేద్దాం. అరే ఇప్పుడు ఇలాంటివన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్న నేపథ్యంలో ఎందుకయ్యా దీన్ని వైరల్ చేస్తారంటే కారణం ఒకటి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు హుదూద్ వచ్చినప్పుడు కోటి రూపాయల విరాళం ప్రకటించినారట. ఇప్పుడు వరకు ఇవ్వలేదు అన్నట్లే ఒక టాక్ అయితే నడుస్తుంది. మరి అందులో ఎంత మాత్రం నిజం ఉందో ఆయనే చెప్పాలి. ఇక ఆ తర్వాత మొన్న ఏది బుడమేరు వరదల వాగులు వచ్చి విజయవాడ మునిగిపోయింది కదా, సో ఈ టైంలో ఇంకో కోటి రూపాయలు ప్రకటించినారట. సో ఈ కోటి రూపాయలు ఎప్పుడు ఇస్తారు? ఈ ఇచ్చిన తర్వాత ఇప్పుడు 10 కోట్లు 25 కోట్లు ప్రకటిస్తున్నారు కదా సోషల్ మీడియాలో చాలామంది. ఎప్పుడు ఇస్తారు? చాలా ఫన్నీ వేలండి. జస్ట్ బూతులు తిట్ట అవసరం ఏం చేస్తారు, జస్ట్ ఒక నార్మల్ ట్రోల్స్ చిన్న వీడియో పెడుతున్నారు. ఏమి 5 లక్షలు ప్రకటించినటువంటి ఒక పర్సన్ ఎక్స్ అనుకుందాం, ఎప్పుడు ఇస్తావయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇస్తారో ఆ తర్వాత ఇద్దాం అంటున్నాడు. అది పరిస్థితి. ప్రకటించడం వరకే, ఇవ్వడం ఉండదా అనేది కూడా ఈ సందర్భంగా రేకెత్తుతున్నటువంటి ప్రశ్న. సో ఏదేమైనప్పటికీ కూడా పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఎల్జీ పాలిమర్స్కి సంబంధించినటువంటి ఏదో ఇన్సిడెంట్ జరిగింది వైజాగ్లో, ఆ టైంలో ఏదో ఇస్తామన్నారు. అదేవిధంగా మొన్న బలాస్ట్ ట్యాంక్ పేలి వైజాగ్లో స్పెషల్ ఎకనామికల్ జోన్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీది అనుకుంటా. అప్పుడు కూడా మరణించినటువంటి వ్యక్తులకి ఎక్స్గ్రేషియా ఎంత అని చెప్పేసి, అదేవిధంగా గాయపడినటువంటి వ్యక్తులకి ఎంత అని చెప్పేసి మొన్న కూడా ప్రకటించినారు. మరి ఈ డబ్బులన్నీ ఎప్పుడు ఇస్తారో ఏం చేస్తారో ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ కూడా 10 కోట్లు నేను కూడా ప్రకటించినాను. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన తర్వాత కుదిరితే ఇచ్చేద్దాం, నేను ఎంత చేయాలో చేయాల్సిందంత చేసినానులే. సరే, ఏదేమైనప్పటికీ కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నటువంటి మీమ్స్ ఏదైతున్నాయో జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడంలో అసలు ఒక్కొక్కళ్ళు నెక్స్ట్ లెవెల్ దిట్టాలు అయిపోయినారనమాట. అది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఇస్తారా, మిగిలిన వాళ్ళు ఎప్పుడు ఇద్దామని చెప్పేసి కాసుకొని కూర్చున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక లెజెండ్ కాబట్టి, ఆయన అత్యంత దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి కాబట్టి. మొన్న ఆయన చెప్పినాడు ఏమి, 1 కోటి రూపాయలు ఇచ్చే నేపథ్యంలో పార్టీ ఫండ్, అది కూడా వ్యక్తిగత ఫండ్ కాదు, పార్టీ ఫండ్ నుంచి ఇచ్చే నేపథ్యంలో చెప్పిన మాట ఏంటంటే నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేసుకొని దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దాం అని చెప్పేసి వ్యూహరచన ప్రణాళికలు వేసుకొని ఇద్దామన్నట్లు ఒక మాట అయితే మాట్లాడినాడు. మరి ఇది పరిస్థితి. మరి చూడాలి, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే కనుక ఇంకా విరాళాల సంఖ్య విచ్చలవిడిగా పెరిగేదానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఎందుకంటే మీరు గమనించినట్టయితే కనుక వైసీపీ పార్టీ దగ్గర నుంచి ఒక్కరు కూడా కనిపించలా. ఎవరో జనసేన పార్టీ దగ్గర నుంచి రాజానగరం అనుకుంటా, ఆయన కూడా చివరాఖరికి ఒక 25 లక్షల రూపాయలు, ఆయన కష్టకాలంలో ఉన్నాడంట, అప్పుల్లో ఉన్నాడంట. అయినప్పటికీ కూడా బత్తుల బలరామకృష్ణ గారు 25 లక్షల రూపాయలు అక్షరాలు డొనేట్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇదే జనసేన పార్టీలో ఉన్నటువంటి చాలామంది నాయకులు గ్రౌండ్ లెవెల్లో చాలా వరకు హెల్ప్ చేస్తున్నారండి. నిజంగా టీడీపీ పార్టీ నాయకులు చాలామందికి కూడా కొన్ని లక్షలు కోట్లు వాళ్ళ మేర డొనేట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ వైసీపీ పార్టీ నాయకులు మాత్రం ఎక్కడ కూడా కనిపించట్లేదు. కానీ ఎలక్షన్స్ వచ్చినాయంటే మాత్రం పంపకాలు నెక్స్ట్ లెవెల్ అనమాట. ఓటుకింత, దానికింత, దీనికింత ఖర్చు, అది ఇది, భోజనాలు ఇంత చేస్తారు కదా. మరి ఇది ఎలక్షన్స్ అయిపోయి ఏమో మరి అర్థం కావట్లేదు. వాళ్ళ దగ్గర నుంచి ఒక్కళ్ళు కూడా ఇలా ఇదిల్చిన పాప అనేది కనిపించలేదు. ఏ ఒక్క వైసీపీ పార్టీ నాయకుడు బహిరంగంగా బయటకు వచ్చి నేను ఇంత డొనేట్ చేయబోతున్నాను సీఎం రిలీఫ్ ఫండ్కి అని చెప్పేసి ఎక్కడా కూడా కనిపించలేదు. వీళ్ళందరూ కూడా మళ్ళీ ప్రజాప్రతినిధులు. సో ఒక ప్రజాప్రతినిధులు అయ్యుండి కూడా వీళ్ళే ఒక దిశానిర్దేశం చేసేటటువంటి వ్యక్తులుగా లేకపోతే కనుక ఇంకా మిగిలిన వాళ్ళు అతని ఫాలోవర్స్ ఏ విధంగా ఉంటారు? అది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా కరోనా పాండమిక్ టైంలో జనసేన పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాలంటీర్స్గా బయటకు వచ్చి ఎంతో హెల్ప్ చేస్తున్నారు. అదేవిధంగా టీడీపీ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. కానీ ఈ కష్టకాలంలో మరి వైసీపీ వాళ్ళు ఎంత మాత్రం హెల్ప్ చేస్తున్నారు ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి.